భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
Bharat Pak యుద్ధం కొనసాగుతుంది. భారత్ దాటికి పాక్ చిత్తు చిత్తు అయిపోతుంది. మరోవైపు బలూచిస్తాన్ వేర్పాటువాదులు పాక్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పుడు ఆ దేశ ప్రజాప్రతినిధులే పాక్ ప్రధాని పైన దుమ్మెత్తిపోస్తున్నారు. తాజాగా Pakistan MP షాహిద్ అహ్మద్ పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ను తీవ్రంగా విమర్శించారు. షహబాజ్ ఓ పిరికివాడు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశాడు. మా దేశ ప్రధాని పిరికివారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ పేరు చెప్పుకోవడానికి భయపడుతున్నారని ఎంపీ షాహిద్ అహ్మద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మా దళాలను సింహంలా నడిపించలేదని రుసరుసలాడారు. భారత ప్రతీకార చర్యలపైన ఆ దేశ జాతీయ అసెంబ్లీలో ఓ ఎంపీ కేకలు వేశారు. అదే సమయంలో టిప్పు సుల్తాన్ చెప్పిన ఒక కోట్ను ప్రస్తావించారు. సింహాల సైన్యాన్ని నక్క నడిపిస్తే వారు పోరాడలేరు, వారు యుద్ధంలో ఓడిపోతారు అని అన్నారు. ఇక సరిహద్దులో ఉన్న మన సైనికులు మనం ధైర్యం చూపించాలని ఆశిస్తారు. కానీ ప్రధానమంత్రి స్వయంగా పిరికివాడైనప్పుడు, మోడీ పేరును తీసుకోలేనప్పుడు ముందు వరుసలో తమ ప్రాణాలను పణంగా పెడుతున్న వారికి మనం ఏ సందేశం పంపుతున్నామని షాహిద్ విమర్శించారు. అంతకుముందు ఎంపీ తాహిర్ ఇక్బాల్ కన్నీళ్లు పెట్టుకుని యా ఖుదా ఆజ్ బచాలో, ఓ దేవా ఈరోజు మమ్మల్ని రక్షించు అని వేడుకుంటున్న వీడియో వైరల్ అయ్యింది.
इनका पता नहीं कौन सा कौन सा कायद, वो इंडिया के इन मामलात के ऊपर एक स्टेटमेंट नहीं आई। जनाब डिप्टी स्पीकर साहब, मुझे टीपू सुल्तान के वो एक कौल याद आ रहा है कि अगर एक लश्कर जिसका सरदार शेर हो और उसके साथ लश्कर में गीदड़ हो तो वो शेरों की तरह लड़ते हैं। अगर शेरों का लश्कर उसका सरदार गीदड़ हो तो वो नहीं लड़ सकते, वो जंगे हार लेते हैं। इस वक्त बॉर्डर पे खड़ा वो फौजी जो हमसे तवक्को रखता है कि हमारा लीडर जो कौमी लीडर होता है या जो वजीर आजम होता है वो आईना होता है, वो फेस होता है, उसकी तवक्को है कि हमारी सियासी क़यादत वो दलेरी के साथ मुकाबला करेगी।
जी, वाइंड अप करें, वाइंड अप करें, जुमे का टाइम है।
लेकिन आ, आ रहा हूं, आखिरी दो मिनट दे।
जी।
लेकिन जब आपका वजीर आजम, जब आपका लीडर बुजदिल हो, वो मोदी का नाम ना ले सके, उसको आप क्या पैगाम दे रहे बॉर्डर पे लड़ने वाले उस जवान को?
మొత్తంగా ఇదే కంటిన్యూ అయితే పాకిస్తాన్లో రాజకీయాలలో మరో సంక్షోభం రావచ్చని అంటున్నారు. అప్పుడు సైన్యం రంగ ప్రవేశం చేసే అవకాశం ఉందని కొందరు నిపుణుల వాదన. మొత్తానికి రాబోయే రోజులలో పాక్లో ఏం జరుగుతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.